Welcome to Padmini's Kitchen and Beyond అండి. ఇవాళ మనం ప్రెషర్ కుక్కర్లో రెస్టారెంట్ స్టైల్, ఆహా నేను అనండి రెస్టారెంట్ స్టైల్ అని, the best chicken అండి కర్రీ చేసుకుందాం. విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో అయిపోద్ది. ఇది హాఫ్ కేజీ చికెన్ అండి. బాగా క్లీన్ చేసుకున్నాను. వాష్ చేసుకున్నాక ఒక వన్ వన్ అండ్ హాఫ్ స్పూనే ఉప్పు వేసానండి. తర్వాత ఒక వన్ టు టూ స్పూన్స్ కారం వేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసాను. ఎక్కువ వేయలేదు ఒకసారి, ఎందుకంటే మళ్ళీ గ్రేవీలోకి వేయాలి అందుకని. ఇప్పుడు వీటి మూడింటిని బాగా ప్రతి ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదారు స్పూన్లు పెరుగు అనుకోండి, నేనైతే రెండు చిన్న గరిటెలతో పెరుగు వేశాను. వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టేద్దాం మ్యారినేషన్ కోసం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందామండి. ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేగిందనగానే ఒక్క ఆరు యాలకులు, ఒక నాలుగు దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు రెండు మీడియం సైజ్డ్ ఉల్లిపాయలండి, మరీ చిన్న ముక్కల్లా కాదు, పర్వాలేదుగా కట్ చేసేసుకుని వేసుకోవడం. ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవడం, అల్లం ఒక చిన్న చిన్న ముక్కలు నాలుగు, వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది రెబ్బలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను, ఒకటి పెద్ద తీసుకున్నా సరిపోద్ది. కొంచెం కొత్తిమీర. ఇవే కాకుండా సాల్ట్, ఇందాక మనం కొంత పోర్షన్ వేసుకున్నాం కదా, మిగతాది మళ్ళీ ఇప్పుడు ఒక half teaspoon to one teaspoon salt, ఒక వన్ టీ స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఎలా ఫ్రై చేసుకోవాలంటే ఉల్లిపాయలు టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్నాక కొంచెం చ ఆఫ్ చేసి చల్లార్చి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి ఇదంతాను. ఇప్పుడు దాంట్లో ఒక్క పావు టీ పావు గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్రెషర్ కుక్కర్లో మనం ఆయిల్ ఇంకొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేగిన తర్వాత కొ ఒక గుప్పెడు కరేపాకండి, కరేపాకు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇందాక మనం మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ దానిలోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై అంటే హైలో పెట్టైనా వేపచ్చు, కొంచెం మీడియంలో అయినా పెట్టైనా దగ్గరుండి వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది బాదం పప్పు జీడిపప్పు నేను కొంచెం ఫ్రై చేసి పౌడర్ చేసుకుని ఉంచుకుంటాను. అది టూ టీ స్పూన్స్ వేసాను. దీనివల్ల క్రీమీ అండ్ రిచ్ టెక్స్చర్ వస్తుందండి కర్రీకి. అది లేకపోయినా పర్లేదు, it's an optional, but వేసుకుంటే మాత్రం డెఫినెట్గా టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది అని నేను చెప్తున్నాను.
ఇప్పుడు ముక్కలు వేగాయి అని అన్నాక మనం ఇందాక మనం చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ దాంట్లో వేసుకుందాం. బాగా ముక్కలన్నిటినీ కలుపుతూ ఈ పేస్ట్ కూడా బాగా వేపుతూ ఉండాలండి కలబెట్టి. కొంచెం వేగిన తర్వాత దీనికి గ్యాస్ కట్ లేకుండా కుక్కర్ లిడ్ పెడదాము. పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దాన్ని ఉడకనిద్దాం. అలా మగ్గించడం వల్ల ఏమవుతుందంటే ముక్కలకి బాగా ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అంతా పట్టి టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఒక ఫైవ్ మినిట్స్ అయింది అన అనగానే తీసేసి బాగా కలపెట్టుకోవాలండి. ఆల్రెడీ అసలు క్రీమీగా టెక్స్చరు చాలా బాగుంటుంది చూడటానికి. ఇలాంటప్పుడు ఒక పావు గ్లాసు వాటర్ అండి, ఇందాక మిక్సీ జార్లో మనం పేస్ట్ చేసుకున్నాం కదా, దానిలోనే పోసుకున్నాను అంతే. ఇలాగ దాన్ని కొంచెం వాటర్ వేసి ఒక్క అలా కలుపుతూ దాన్ని మీ ప్రెషర్ కుక్కర్ లిడ్డు గ్యా గ్యాస్ కట్తో పెట్టేయాలి. పెట్టేసి మనం విజిల్ పెట్టేయాలండి. ఇప్పుడు దగ్గర దగ్గర మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకుంటాం కాబట్టి కంటిన్యూస్గా ఒక ఐదారు విజిల్స్ వస్తాయి. అలా విజిల్స్ వచ్చిన తర్వాత, ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఇంకా ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఇందులో వాటర్ ఉండదు, ఎందుకంటే మనం చాలా కొంచెం వాటర్ పోసాం. ఆ వాటర్తోనే బ్రహ్మాండంగా ఉడుకుతుందండి. చూసారా, ఆయిల్ పైకి వస్తూ అసలు రెస్టారెంట్ స్టైల్ అని అంటాం చూడటానికే కానీ టేస్ట్ మాత్రం రెస్టారెంట్లు ఏవి పనిచేయవండి, అంత బాగుంటుంది దీని టేస్ట్. డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. చపాతీల్లోకైనా సరే, రైస్లోకైనా, బిర్యానీలోకైనా, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూసారు కదా మన కర్రీ ఎంత బాగుందో. ఇంకా అయిపోయింది. ఆఫ్ చేసే ముందు కొత్తిమీర జల్లేసుకుందాం, అంతే. సూపర్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఈ కర్రీ మీరు ట్రై చేశారంటే ఇంట్లో ఇంకా ప్రతిసారి ఇలాగే వండుకుంటారు. ఎందుకంటే ముక్కలు కూడా ఏం మెత్తబడవు, మనం కుక్కర్లో విజిల్స్ వేయించామని అవి ఇంటాక్ట్గానే ఉంటాయి. ప్లస్ అవి చాలా బాగా ఉడుకుతాయండి. మీరు కావాలంటే ఒకసారి చేసి చూడండి, ఒక్కసారి ట్రై చేయండి, అదిరిపోద్ది. వేడి వేడి అన్నంతో ఒక రెండు ముక్కలు వేసుకుని తిన్నామంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి.